ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మార్చి 30వ తేదీన మన తెలుగు సంవత్సరం ఉగాది పండుగ రాబోతుంది. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ప్రారంభమవుతుంది. మన తెలుగు పంచాంగం ప్రకారం ఈ ఉగాది నుండి వచ్చే ఏడాది ఉగాది వరకు మేషరాశి వారి ఆదాయ వ్యయాలు, వార్షిక ఫలితాలు, ఏ దేవుడిని పూజించాలి, ఎలాంటి పరిహారాలను పాటించాలి, ఇలా మేషరాశి సంపూర్ణ జాతకం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ 2025 ఏప్రిల్ నెల నుండి 2026 మార్చి నెల వరకు మేషరాశి వారి సంపూర్ణ జాతకం ఈ వీడియోలో వివరిస్తాము. ఉగాది పంచాంగం ప్రకారం మేషరాశి వారి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అలాగే అవమానం 7. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం నుండి మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం వల్ల ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు ఇబ్బందిగా ఉంటాయి. అలాగే గురు ప్రభావం వలన సోదరులు మరియు బంధుమిత్రులతో గొడవలు ఏర్పడతాయి. అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరగవు. అయితే వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు పని ఒత్తిళ్లు, చికాకులు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారస్తులకు మాత్రం ధననష్టం అధికంగా కలుగుతుంది. అప్పులు బాధలు బాగా పెరుగుతాయి. ఈ కొత్త సంవత్సరం మేషరాశి వారికి కొంచెం గడ్డు కాలమనే చెప్పవచ్చు. కొత్త సవాళ్లకు దారి తీస్తుంది. ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు నమ్మిన మీ స్నేహితులే డబ్బు విషయంలో మోసం చేస్తారు. మీ వెంటే ఉంటూ మిమ్మల్ని పూర్తిగా నమ్మిస్తూ చిలక పలుకులు మాట్లాడుతూ డబ్బులు దోచుకుంటారు. ఈ కొత్త సంవత్సరం భారీ డబ్బు నష్టాలు జరగవచ్చు. కాబట్టి ఎవరిని అంత ఈజీగా నమ్మకండి. మీ మిత్రులను అసలుకే నమ్మకండి. మేషరాశి జాతకం ప్రకారం ఈ సంవత్సరంలో ఎంతోమంది మిమ్మల్ని నమ్మకద్రోహం చేస్తారు. స్నేహితులకు వీలైనంత దూరంగా ఉండండి. విలాసాలకు వెళ్లి నష్టపోకండి. మీరు గుడ్డిగా ఎవరినైనా నమ్మితే తట్టుకోలేని దెబ్బ తింటారు. మీ ఆర్థిక విషయాలలో దృష్టి పెట్టడం, వ్యక్తిగత సంబంధాలు మెరుగుపర్చుకోవడం ముఖ్యం. మేషరాశి విద్యార్థులు ఈ సంవత్సరం బాగా కష్టపడాల్సిన సంవత్సరం. మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. మేషరాశి వారికి ఆదాయం కన్నా ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. అలాగే అప్పులు పెరుగుతాయి. సమాజంలో అవమానాలు పెరుగును. మీరు గొడవలకు దూరంగా ఉండాలి. కోర్టు వ్యవహారాలు చికాకు కలిగిస్తాయి. ఎన్ని ఆర్థిక సమస్యలు ఉన్నా సరే అవసరానికి తగిన డబ్బు ఏదో ఒక రకంగా లభిస్తుంది.
మీ ఆవేశపు నిర్ణయాలు వలన ఎన్నో ఇబ్బందులు ఏర్పడతాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో మార్పులు జరుగుతాయి. మీ జీవితం కొత్త మలుపుకు తిరగబోతుంది. కొన్ని ముఖ్యమైన మార్పులను గమనిస్తారు. మీ లక్ష్యాలను చేరుకోవడం కోసం చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులకు కొత్త ఉద్యోగ అవకాశాలు లభించవచ్చు. అయితే ఆర్థిక వ్యవహారాల్లో మాత్రం కొంత జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యం. కుటుంబ సంబంధాల్లో కొన్ని తగాదాలు రావచ్చు. వాటిని మానసిక శాంతి ద్వారా పరిష్కరించాలి. మేషరాశి వారికి ఈ సంవత్సరం మరింత శుభఫలితాలు పొందాలనుకుంటే ప్రతి గురువారం రోజున దక్షిణామూర్తిని పూజించాలి. దక్షిణామూర్తి స్తోత్రాన్ని నిత్యం పఠించండి. అలాగే శనివారం రోజున నవగ్రహ ఆలయానికి వెళ్లి శనికి తైలాభిషేకం చేసుకోవడం మంచిది. 2025 ఈ ఏప్రిల్ నెలలో మేషరాశి వారికి అంత అనుకూలంగా లేదు. పెద్దవారి సలహాలను తప్పకుండా పాటించాలి. మీ సొంత నిర్ణయాలు తీసుకోకూడదు. పెట్టుబడులకు మంచి సమయం కాదు. ప్రతి విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. మీ నిజాయితీకి గుర్తింపు వస్తుంది. డబ్బు పైన ప్రత్యేక దృష్టి పెట్టాలి. 2025 మే నెలలో మేషరాశి వారికి మధ్యస్థంగా ఉన్నది. వృత్తి వ్యాపారాలు కలిసి రావచ్చు. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. ఆరోగ్యం మెరుగుపడుతుంది. 2025 జూన్ నెలలో కూడా మేషరాశి వారికి మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలేర్పడతాయి. ఈ కొత్త పరిచయాల వల్ల కొంత ధనాన్ని నష్టపోతారు. కష్టపడితే కాని పనులు పూర్తికావు. వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. కోర్టు వ్యవహారాల్లో కొన్ని సమస్యలు ఉంటాయి. కొత్త వస్తువులను కొంటారు. ఉద్యోగాలు చేసేవారు మంచి శుభవార్తను వింటారు. 2025 జూలై నెలలో మీకు చాలా అనుకూలంగా ఉన్నది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదు. మాట పట్టింపులు ఉంటాయి. అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. 2025 ఆగస్ట్ నెలలో మేషరాశి వారికి మధ్యస్థ ఫలితాలుంటాయి. అప్పులు తీరే అవకాశాలు ఉంటాయి. మీరు చేసే ప్రతి పనిలో కొన్ని చికాకులు ఎదురవుతాయి. ఎన్ని అడ్డంకులు ఏర్పడినా సరే మీ పనులన్నీ విజయవంతంగా పూర్తి చేస్తారు. దానధర్మాలు చేస్తారు. అనవసరపు ఆలోచనలు చేస్తారు. 2025 సెప్టెంబర్ నెలలో మేషరాశి వారికి మధ్యస్థ ఫలితాలుంటాయి. పెద్దవారితో పరిచయాలు ఏర్పడతాయి. ఆకస్మిక ధనయోగం కలుగుతుంది. మనసులో తెలియని భయాందోళనలుంటాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. బంధుమిత్రుల సహకారముంటుంది. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలలో నిరాశ కలుగుతుంది. 2025 అక్టోబర్ నెలలో మేషరాశి వారికి చాలా అనుకూలంగా ఉన్నది.
సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు అలాగే బోనస్లుంటాయి. మీరు చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. మానసిక ఆనందం కలుగుతుంది. 2025 నవంబర్ నెలలో మేషరాశి వారికి అనుకూలంగా లేదు. వృథా ఖర్చులు ఏర్పడతాయి. మీకు శత్రువులు పెరుగుతారు. అలాగే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదు. 2025 డిసెంబర్ నెలలో కూడా మేషరాశి వారికి అంత అనుకూలంగా లేదు. ఒక స్త్రీ వలన మీరు కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. వ్యాపారాల్లో ధననష్టాలు ఏర్పడతాయి. 2026 జనవరి నెలలో ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. పని ఒత్తిడిని తగ్గించుకోవాలి. ఈ నెల అస్సలు కలిసి రాదు. కుటుంబంలో గొడవలు ఏర్పడతాయి. డబ్బు ఖర్చు ఎక్కువగా ఉంటుంది. భార్యకు అనారోగ్య సమస్యలుంటాయి. 2026 ఫిబ్రవరి నెలలో మేషరాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. అనుకోని లావాదేవీలు సిద్ధిస్తాయి. వ్యాపారాల్లో లాభాలు ఏర్పడతాయి. 2026 మార్చి నెలలో మేషరాశి వారికి అదృష్టమనే చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.